ఓం నమ శివాయ. kaleshwaram mukteeshwara నమః. ఇప్పుడు ఒక తెలంగాణ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లోనే ఒక సంరంభం జరగబోతుంది. మహా మహా మరో కుంభమేళా జరగబోతుంది. మొన్నటి వరకు కుంభమేళాతో తరించిన భక్తులకు మరో అవకాశం వచ్చింది. kaleshwaram ప్రసిద్ధ క్షేత్రం. kaleshwaram లో గోదావరి తీరంలో సరస్వతి pushkaralu మే పదిహేను నుంచి ఆరంభం కాబోతున్నాయి. మే ఇరవై ఆరు నాడు ముగియనున్నాయి. kaleshwaram లో జరిగే ఈ సరస్వతి పుష్కరాల కోసం అన్ని రకాల ఏర్పాట్లు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఇప్పుడు మనం గోదావరి తీరంలో ఉన్నాము. ఇటువైపు చూస్తే గోదావరి తీరం వస్తుంది. ఆ వైపు నుంచి ప్రాణహిత ఉపనది కలుస్తుంది. రెండు కలిసిన చోటనే అంతర్వాహినిగా సరస్వతి నదిగా చెప్పబడుతుంది. ఇప్పుడు ఏదైతే ఉన్నామో విఐపి ఘాట్లో ఉన్నామో. ఈ విఐపి ఘాట్లో ఇక్కడే సరస్వతి దేవి ప్రతిష్ఠ చేసి పుష్కర ప్రారంభోత్సవం చేయడం కోసం అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. రెండు నెలల ముందు నుంచే ఈ కార్యక్రమాలు శ్రీకారం చుట్టింది. ఇప్పటికే పుష్కరాల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు కోట్ల రూపాయలు కేటాయించింది. ఈ మహాకుంభమేళా కోసం ఒక తెలుగు రాష్ట్రాలే కాదు, తెలంగాణనే కాదు, ఈ చుట్టుపక్కల మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఈ ప్రాంతాల నుంచి కూడా భారీ ఎత్తున భక్తులు తరలి వచ్చే అవకాశం ఉన్నందున అన్ని రకాల ఏర్పాట్లను రాష్ట్ర ప్రభుత్వం చేయబోతుంది.
తెలంగాణ రాష్ట్రంలో మినీ కుంభమేళా త్వరలో వైభవంగా జరగనున్న pushkaralu. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డాక తొలిసారి సరస్వతి pushkaralu. తెలుగు రాష్ట్రాలతో పాటు చుట్టూ ఉన్న రాష్ట్రాల నుంచి భక్తులు భారీగా నిర్వహించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు. తెలంగాణ రాష్ట్రంలో అతి త్వరలోనే మినీ కుంభమేళా జరగనుంది. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారి తెలంగాణలో సరస్వతి pushkaralu జరుగుతున్నాయి. తొలిసారి జరిగే పుష్కరాల్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం వైభవంగా జరిగేలా ఏర్పాట్లు ఎంతో ఘనంగా చేయబోతోంది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని kaleshwaram పుణ్యక్షేత్రంలో మే నెల పదిహేనవ తేదీ నుంచి ఇరవై ఆరవ తేదీ వరకు ఈ సరస్వతి pushkaralu నిర్వహించనున్నారు. ఈ పుష్కరాలను ఘనంగా నిర్వహించాలని ఆయా శాఖలను ప్రభుత్వం ఇప్పటికే ఆదేశించింది. పుష్కరాల ఏర్పాట్ల కోసం దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ ఆదేశాల మేరకు దేవాదాయ శాఖ ఇరవై ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేసింది.
సరస్వతీ నది పుష్కరాలకు లక్షలాదిగా భక్తులు. మౌలిక సౌకర్యాల కల్పనతో పాటు స్నానఘట్టాల నిర్మాణం, రోడ్ల విస్తరణ, డ్రైనేజీల నిర్మాణం పకడ్బందీగా పనులు. గతంలో కంటే ఘనంగా ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసేలా అత్యంత వైభవోపేతంగా సరస్వతీ నది pushkaralu నిర్వహిస్తామని అధికారులు చెప్తున్నారు. అందుకు ప్రభుత్వం నుంచి ఆదేశాలు రావడంతో త్వరితగతిన పనులు పూర్తి చేసేందుకు రెండు నెలల ముందుగానే యుద్ధ ప్రాతిపదికన పనులు మొదలుపెట్టారు.
మే పద్నాలుగో తారీఖు అర్ధరాత్రి అంటే పది నలభై నిమిషముల తర్వాత బృహస్పతి మిథున రాశి లగ్నంలోకి రాబోతున్నాడు కాబట్టి పుష్కర కాలం ప్రారంభం కాబోతుంది. అంటే మే పదిహేనో తేదీ ఉదయం నుంచి పుష్కర స్నానాలు ఇక్కడే మొదలు పెట్టబోతున్నారు. మే ఇరవై ఆరో తారీఖు నాడు ముగియనున్నాయి. పన్నెండేళ్లకోసారి వచ్చే ఈ సరస్వతి పుష్కరాల కోసం తెలుగు రాష్ట్రాల నుంచే కాదు మిగతా రాష్ట్రాల నుంచి తరలి వచ్చేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ పుష్కరాలకు సంబంధించిన ఏర్పాట్లు కానీ, పుష్కరకు వచ్చేవారికి భక్తుల సౌకర్యాలు కానీ, వీటన్నిటి మీద రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే రకరకాలుగా ప్రచారం కూడా మొదలుపెట్టింది.
ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది కాబట్టి సరస్వతి నదిని త్రివేణి సంగమం వద్ద ప్రవహించే అంతర్వాహినిగా పరిగణిస్తారు. మే పద్నాలుగు రాత్రి పది గంటల ముప్పై ఐదు నిమిషాలకు బృహస్పతి మిథున రాశిలో ప్రవేశించే సమయంలో పుష్కర కాలం ప్రారంభమవుతుందని, మరుసటి రోజు సూర్యోదయం నుంచి పుష్కర పుణ్యస్నానాలు ఆచరించాల్సి ఉంటుందని kaleshwaram పుణ్యక్షేత్ర ఆలయ అర్చకులు వివరించారు. మే పదిహేను నుంచి ఇరవై ఆరు వరకు ఈ పుష్కర కాలం ఉంటుంది.
చూశారు కదా, కాళేశ్వర క్షేత్రంలో గోదావరి తీరంలో అద్భుతమైన ఏర్పాట్లు సరస్వతి పుష్కరాల కోసం ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇప్పటివరకు చూసాం మనము. ఈ పుష్కరాల కోసం ఎక్కడెక్కడి నుంచైనా రావచ్చు, రావడానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా చేశారు. ప్రధానంగా ఎవరికి వాళ్ళు రావాలనుకుంటే హైదరాబాద్ నుంచి కానీ మిగతా చోట్ల నుంచి రావాలనుకుంటే అటు ఖమ్మం వైపు నుంచి కానీ, ఇటు వరంగల్, అటు కరీంనగర్ వైపు నుంచి, ఇటు గోదావరి కానీ మంచిర్యాల వైపు నుంచి పుష్కర స్నానాల కోసం kaleshwaram చేరుకునే అవకాశాలు ఉన్నాయి. ఆ రహదారులు కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో ఉన్న హైవేలను కూడా తీర్చిదిద్దుతున్నారు. పుష్కరాల కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. కాళేశ్వరంలోని గోదావరి తీరం నుంచి కెమెరామెన్ చందుతో విశ్వదాస్ శ్రీకాంత్.